కొద్దిసేపటికి నిజమైన గజ సింహం పెద్ద జింకను వేటాడి గుహ దగ్గరకు వచ్చాడు. రాణీ, నేను వచ్చేశాను. నీకోసం మంచి ఆహారం తెచ్చాను రాణీ. ఎంత పిలిచినా రాణి పలుకలేదు. గజ గుహలోపల చూశాడు, బయట చూశాడు. ఎక్కడా రాణి లేదు. రాణి, ఏమైంది? ఎక్కడికి వెళ్ళింది? నేను వద్దన్నా గుహ దాటి బయటకు వచ్చిందా? అడవిలో తన ప్రియురాలి కోసం వెతకటం మొదలుపెట్టాడు. నిరాశగా అన్ని చోట్ల చూస్తూ ఉండగా అప్పుడే అటుగా రాజా అనే చిన్న ఏనుగు నీళ్లు తాగడానికి వచ్చింది. రాజా చాలా తెలివైనది. రాజా, నువ్వు నా రాణిని చూసావా? ఆమె కంటికి గాయమైంది. గజ మహారాజా, అవును, నేనిప్పుడే చూశాను. కొద్దిసేపటి క్రితం మిమ్మల్ని పోలిన రూపంలో ఒక నక్క రాణిగారిని తీసుకుని వెళ్ళింది. నాకు అనుమానం వచ్చింది, కానీ నేను భయపడ్డాను. ఏంటి నక్క? అది మాయా నక్క. నా రాణిని బంధించింది. అది ఎక్కడికి వెళ్ళింది? దారి చూపించు. అది అడవికి పడమర దిక్కున ఉన్న భయంకర పర్వతం వైపు వెళ్ళడం నేను చూశాను. దాని గూడు అక్కడే ఉంది. ఆ నక్కకు మాయాశక్తులు ఉన్నాయి మహారాజా, జాగ్రత్త. గజ వెంటనే ఏనుగు రాజా చెప్పిన దిశగా పరుగు లంకించుకున్నాడు. కానీ రెక్కల నక్కను ఆకాశంలో ఎగురుతున్నప్పుడు ఎలా ఎదుర్కోవాలి? ఈ ఆలోచన అతనికి ఆందోళన కలిగించింది. గజ అడవిలో ఉన్న అతి పురాతనమైన మహిమగల మాయావృక్షం దగ్గరకు వెళ్ళాడు. గజ విన్నవించుకుంటూ, మాయావృక్షమా, నా రాణిని మాయా రెక్కల నక్క బంధించింది. నేను ఆమెను కాపాడుకోవాలి. కానీ ఆకాశంలో ఎగురుతున్న ఆ నక్కను భూమి మీద నుండి నేను ఎదుర్కోలేను. దయచేసి నాకు దారి చూపించు. నా రాణిని కాపాడే శక్తిని ప్రసాదించు. మాయావృక్షం స్పందించింది. దాని కొమ్మలు, ఆకులు కదిలి గజ శరీరం చుట్టూ కాంతివంతమైన పొగను సృష్టించాయి. గజ తన వీపుపై పెద్ద పక్షి రెక్కల వంటి బంగారు రెక్కలు ఏర్పడడాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. పరాక్రమ సింహమా, ఈ రెక్కలు నీకు నక్కతో పోరాడే శక్తిని ఇస్తాయి. నువ్వు నీ ప్రేమను నమ్ము, విజయం నీదే. బంగారు రెక్కలు కలిగిన గజ రెక్కల సహాయంతో గాలిలోకి ఎగిరాడు. వేగంగా భయంకర పర్వతం వైపు దూసుకుపోయాడు. అక్కడ ఒక పెద్ద గుహ ముందు మాయారెక్కల నక్క తన రాణిని బంధించి ఉండటం చూశాడు. గజ ఆకాశంలో గర్జిస్తూ, ద్రోహి నక్క, నా రాణిని వదిలిపెట్టు, లేదంటే ఈ రోజే నీ ఆఖరి రోజు.
హహ! నేల మీద తిరిగే సింహానివి ఆకాశంలోకొచ్చావా? నువ్వు నన్ను చేయలేవు. నీ రాణి నా సొత్తు. మాయ రెక్కల నక్క తన రెక్కల బలంతో గజ మీదకి దాడికి వచ్చింది. ఇద్దరి మధ్య భయంకరమైన పోరాటం మొదలైంది. గజ తన శక్తితో, పరాక్రమంతో నక్కను బలంగా ఎదుర్కొన్నాడు. వారి గర్జనలు, అరుపులు పర్వతాలను దద్దరిల్ల చేశాయి. గజ తన పంజాని శక్తివంతంగా ఉపయోగించి మాయానక్క యొక్క మాయారెక్కల్లో ఒకదాన్ని తెగ్గొట్టాడు. నొప్పికి తట్టుకోలేక నక్క కింద పడింది. రెండవ రెక్కను కూడా గజ తన నోటితో చీల్చివేశాడు. శక్తి కోల్పోయిన నక్క తన అసలు రూపంలోకి మారింది. నా రాణిని మోసం చేసిన పాపానికి ఇది నీకు సరైన శిక్ష అని ఆ మాయానక్కను తన బలిష్టమైన పంజాతో చంపేశాడు. గజ వెంటనే వెళ్ళి తన రాణిని విడిపించాడు. రాణి కన్నీళ్లతో, గజ, నువ్వు నా దేవుడివి. నువ్వు వచ్చేస్తావని నాకు తెలుసు. గజ ప్రేమగా, నువ్వు నా రాణివి. నీకు ఆపద వస్తే నేను ఆకాశంలోకైనా పాతాళంలోకైనా వస్తాను. ఇప్పుడు మనం ఇంటికి వెళ్దాం. నీ గాయం నయమవ్వాలి. గజ తన రెక్కలను మాయావృక్షం వద్ద ధన్యవాదాలు చెప్పి వదిలివేశాడు. అడవిలో మళ్లీ ఆనందం, శాంతి వెల్లివిరిసింది. వారి ప్రేమ, ధైర్యం అడవికి ఎప్పటికీ ఆదర్శంగా నిలిచాయి. నీతి: నిజమైన ప్రేమ, నమ్మకం ఎల్లప్పుడూ మోసం కంటే గొప్ప శక్తిని కలిగి ఉంటాయి. ఆపదలో ఉన్నప్పుడు ధైర్యంగా, తెలివిగా ఆలోచించి సహాయం కోరితే విజయం తప్పక లభిస్తుంది.